ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్ రైల్లో కూర్చున్నారు నలుగురు. ఓవైపు కూర్చున్న ఇద్దరు యువకులు పాతికేళ్లలోపు వాళ్లే. అందులో ఎర్రగా పొట్టిగా యాపిలి పండులా ఉన్న కుర్రోడు నల్ల చొక్కా వేసుకున్నాడు. నల్లగా పొడుగ్గా ఉన్న కుర్రోడు తెల్ల చొక్కా వేసుకున్నాడు. ఆ యువకులు కూర్చున్న సీట్లు ఎదురుగా కూర్చున్నారు ఇద్దరు స్త్రీలు. అందులో యాభై ఏళ్ల పైబడ్డ స్త్రీ పట్టుచీర కట్టుకుంది. ఇరవై ఏళ్లలోపు స్త్రీ పంజాబ్ డ్రెస్ వేసుకుంది. నల్ల చొక్కా కుర్రోడు అమ్మాయి వైపు చూశాడు. అచ్చం హేమమాలిని ఇలా ఉంది అనుకున్నాడు. తెల్ల చొక్కా కుర్రోడు కూడా చూశాడు. అచ్చం జయమాలిలా ఉంది అనుకున్నాడు. పట్టు చీర కట్టుకున్న స్త్రీ కుర్రాళ్ళిద్దరి వైపు చూసింది. ఛీ, ఈనాటి కుర్రాళ్ళకి బొత్తిగా సిగ్గు లేకుండా పోయింది. ఆడపిల్ల కనబడగానే ఎలా చూస్తున్నారో అనుకుంది ఈర్ష్యగా, కోపంగా. పంజాబీ డ్రెస్సు వేసుకున్న అమ్మాయి కుర్రాళ్ళిద్దరి వైపు చూసి చూడనట్టుగా చూసింది. పెద్ద హీరోలా ఉన్నామని పోజు కొడుతున్నారు. ఒకడు నల్లకోతి, ఒకడు ఎర్రకోతి అనుకుంది స్టైలుగా ముంగురులు సర్దుకుంటూ. అలా సర్దుకోవటం ఆ కుర్రాళ్ళు చూస్తున్నారో లేదోనని ఓరగా చూస్తూ నల్ల చొక్కా కుర్రోడు తెల్ల చొక్కా కుర్రోడు వైపు చూశాడు. పెద్ద అమితాబ్ బచ్చన్ అనుకుంటున్నాడు. గాలేస్తే ఎగిరిపోయేటట్లు ఉన్నాడు బక్కపీనుగా కోపంగా అనుకున్నాడు. తెల్ల చొక్కా కుర్రోడు నల్ల చొక్కా కుర్రోడు వైపు చూశాడు. ఎన్టీఆర్ని అనుకుంటున్నాడు కాబోలు, కొండముచ్చు మొఖం వీడును కసిగా అనుకున్నాడు. ట్రైను వెళ్తూనే ఉంది. నలుగురు ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం లేదు. కుర్రాళ్ళిద్దరూ అమ్మాయి వైపు ఆశగా, ఒకరు ఒకరు కోపంగా చూసుకుంటున్నారు. ఇంతలో సొరంగం వచ్చింది. కంపార్ట్మెంట్ అంతా చీకటైపోయింది. రెండు నిమిషాలు ఆ చీకట్లో అనే గట్టిగా ముద్దు పెట్టుకున్న చప్పుడు అందరికీ వినిపించాయి. సొరంగం దాటిపోయింది. ఎలుగు వచ్చింది. ఆ ఎలుగులో అందరికీ స్పష్టంగా కనిపించే ఎర్రటి కుర్రోడి బుగ్గ మీద ఐదు ఏళ్ల గుర్తులు. ఎదవకి అంతే కావాలి. చీకట్లో అమ్మాయిని ముద్దు పెట్టుకుందామని చూస్తే చెంప పొగల కొట్టకే చేస్తుంది సంతృప్తిగా అనుకున్నాడు నల్ల కుర్రోడు పేపర్లో తలదూర్చుతూ. ఈ నల్ల ఎదవ అమ్మాయిని ముద్దు పెట్టుకున్నాడు. చీకట్లో వాడిని కొట్టబోయి నన్ను కొట్టేసింది. ఇప్పుడు ఈ విషయం చెప్పినా ఎవరూ నమ్మరు, నన్నే తంతారు అనుకున్నాడు ఎర్ర కుర్రోడు చెంపను చేత్తో పట్టుకొని ఎటో చూస్తూ. రౌడీ రాస్కేల్ చీకట్లో నన్ను ముద్దు పెట్టుకోబోయి ముసలవాడిని ముద్దు పెట్టుకున్నాడు, చెంప పగలగొట్టింది అనుకుంది అమ్మాయి. ఓరచూపులు చూడటం మానేసి పుస్తకంలో తలదూర్చుతూ ముసలివాడు మాత్రం సంతృప్తిగా చిరునవ్వు నవ్వుకుంటూ కిటికీలోంచి బయటకు చూస్తూ అనుకుంది. ముగ్గురికి బుద్ధి వచ్చింది. ఆ ఒగలాడింకా వాళ్ళ వైపు వారసూపులు చూడదు. తానే పెద్ద అందగత్తెననుకుంటుంది కాబోలు. ఆ కోతి వెధవలింకా అమ్మాయి వైపు చూడరు. ఎప్పుడూ ఆడవాళ్ళ మొహం చూడని వాళ్ళలా ఆకలి చూపులు వీళ్ళును. ఇక చచ్చినా వీళ్ళెవరికి తెలియదు నేనే గాల్లో చుమ్ అని శబ్దం చేసి ఆ కుర్రోడి చెంప పగలగొట్టానని.